సైడ్ సత్యసాయి జిల్లా, లెఫ్ట్ సైడ్ ఏమో మన కడప జిల్లా అండి. కమాయిషత లక్ష్మి లెఫ్ట్ సైడ్ సత్యసాయి జిల్లా, రైట్ సైడ్ మడూరు అండి, తొల్లూరు. శ్రీ లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ ముద్దనూరు రాజుల సూర్యనారాయణ రెడ్డి గారి సోదరుడైనటువంటి నాగేంద్రారెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి మినరల్ వాటర్ దాతైనటువంటి గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రాజుల సుధాకర్ రెడ్డి గారు వచ్చి మీరు కూడా భాగస్వాములు కావాలండి. త్రాగునీళ్లు మినరల్ వాటర్ దాత అయినటువంటి రాజుల సుధాకర్ రెడ్డి గారు ముద్దనూరు గారు వచ్చి మీరు కూడా భాగస్వాములు కావాలా? రాజుల సుధాకర్ రెడ్డి గారు శాల్వాతో సన్మానించాలా? మూడవ బహుమతి 30,000 రూపాయలు దాత లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ ముద్దనూరు రాజుల సూర్యనారాయణ రెడ్డి గారు, వారి సోదరుడైనటువంటి నాగేంద్రారెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా? మినరల్ వాటర్ దాత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు రాజుల సుధాకర్ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా?
హలో, చెప్పునా? చేస్తా చేస్తాను.
గౌరవ జత యజమానిని సన్మానించవలసిందిగా రాజుల సూర్యనారాయణ రెడ్డి గారి సోదరుడు నాగేంద్రారెడ్డి గారు, లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ ముద్దనూరు మంచినీటి సౌకర్యం దాత రాజుల సుధాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం అండి. అలా జత యజమాని ముందుకు రావాలా? గౌరవనీయులు రాజుల సూర్యనారాయణ రెడ్డి గారి సోదరుడు నాగేంద్రారెడ్డి గారి చేతుల మీదుగా మరియు గౌరవ మంచినీళ్లు సప్లై దాత రాజుల సుధాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి చప్పట్లు. Thank you. Okay, గౌరవనీయులు లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ ముద్దనూరు రాజుల సూర్యనారాయణ రెడ్డి గారు, గౌరవ రాజుల నాగేంద్రారెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానిని జత ప్రారంభం జరుగుతుంది. పెద్దయినా అన్నకు పక్కాలండి. లెఫ్ట్ సైడ్ సత్యసాయి జిల్లా, రైట్ సైడ్ కడప జిల్లా అండి. గౌరవ ఈ యొక్క కార్యక్రమాన్ని రాజుల నాగేంద్రారెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. Thank you. Shri Erra Kattappa Kati Koteswara Swamy ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా లెఫ్ట్ సైడ్. కుడివైపేమో యేసు ప్రభు ఆశీస్సులతో ఆనంద్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రైట్ సైడ్ అండి. రసాబిస అంటున్నాయి ఫస్ట్ వారు. కొత్తగా పెళ్లి చేసుకున్న కొత్త పెళ్లి కొడుకు అత్తారింటి వినట్లుంది. ఆహా!
2 నిమిషాలు అవతల పోయింది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని జె చంద్రశేఖర్ గౌడ్ గారు, కమాండ్స్ ఆనంద్ రెడ్డి గారు జత 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు చిన్న ఆపలేడు. ఆహా! కేక. ఆహా! ఆహాహాహాహా!
కేక విజయ్. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో! ఆహా! మంచి పవర్ మీద ఉంది సత్యసాయి జిల్లా. రాడ్డు వేయడంలోనే సమస్య. బాబు అవుటర్స్ రాకూడదమ్మా. 7 మంది ఫస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉండాలి, మధ్యలో అవుటర్స్ ఎవరు రావద్దు. ఆహా ముదిగిపోదాం అనుకుంటున్నావా ఎట్టడానికి తిరిగి? ఆహా! బార్డర్ లైన్ టచ్ అయితే జత క్రాస్ అయితే జాగ్రత్త. ఆహా! ముదిగుబ్బే. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! నేనేది మొదలు పెట్టను, మొదలు పెడితే వదిలిపెట్టను. ఆహా!
మంచి పాయసం చేశారు. Border line, border line. ఆహా, చింతపండు పులుసు పడుతుంది. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఈ జతతో భోజన విరామం అంటే తిరిగి 3 గంటల 30 నిమిషాలకి అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఐదవ జత మంచి కాంపిటీషన్. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత 3 గంటల 30 నిమిషాలకు అనౌన్స్మెంట్ జరుగుతుంది. 4 గంటలకు ప్రవేశపెట్టాలండి. ఆహా,
ఏమన్నా అది.
ఆహా, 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 అబ్బో, దబిడి గిబిడి అంత. బాలకృష్ణ బ్రాండ్ మ్యాన్సన్ హౌస్.
మధ్యాహ్నం మా వాడు వచ్చాడు.
ఆహా, బహుమతి అయితే గ్యారంటీ అండి. మళ్ళీ మనం ఈ పొద్దు ముద్దనూరులో కానీ, సరే ముదిగుబ్బలో కానీ, తొండూరులో కానీ మండలంలో పూలదండలు అనౌన్స్మెంట్ చేసి ఇప్పుడే. ఆహా, కేక రావాలా విజయ్. నాలుగో నెంబర్ దేవస్థానం భోజనం విరామం తర్వాత హెవీ కాంపిటీషన్ అండి.
ఐదవ జత వారు 3 గంటల 30 నిమిషాలకు అనౌన్స్మెంట్ జరుగుతుంది. 4 గంటలకు ప్రవేశపెట్టాలా? బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల.
ఈ రెండు ఆపైనా కొంచెంసేపటికి ఆపుతుంది.
అయిపోయిందే.
ఇది చూసే భయపడతావు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని జె చంద్రశేఖర్ గౌడ్ గారు అండ్ కంబైన్స్ ఆనంద్ రెడ్డి గారు జత 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నిన్న నిన్న ఎన్ని
విజయ్ రావాలా, కేకలు రావాలి మరి.
ఏడగా
స్పందన కేకలు.
ఇంటికానే అదే మీది ఏది అది
మార్కెట్
మడూరులో పందెం గ్యారంటీ పొద్దు. సాయంత్రం 5వ జత నుంచి 6వ నెంబర్, 7వ నెంబర్, 8వ నెంబర్ 4 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. సాయంత్రం భోజనం విరామం తర్వాత ఆహాహా, ఏమది వేట మొదలైంది. ఆహా, సమయము లేదు మిత్రమా, శరణమా శనగబాల పాయసమే గుడి దగ్గరంగా.
బండ వద్దకు తిప్పుతున్నాయి.
అబ్బో, ఎవరు మోసేటట్టు కనపడలేవు.
ఆహా అబ్బో ఆహా పగలు పగలు లేపుతున్నాయి. ఐలో పైలో నువ్వు నేనా రసవత్తమైన భీకర సంగ్రామమే ఇవాళ. రఫా రఫా సత్యం మీద అడ్డం చూస్తాయి బాగా. బార్డర్ లైన్, బార్డర్ లైన్. పగ్గాలు పెట్టుకునే వాళ్ళకు నీళ్లు మంచి నీళ్ళు అనేయండి. ఆహా అబ్బో కాకరేనే కాకరేనే కాకరేనే. రాజుల గురువై పల్లెలు పగ్గాలు ఇచ్చే మటుకు నన్ను వాటి తెచ్చిన రాటు తీసే లెఫ్ట్ సైడ్ జాగ్రత్త. బహుమతి మాత్రం గ్యారంటీ, గ్యారంటీ బహుమతి. దేవస్థానం దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయాలండి. శ్రీ చౌడేశ్వరి దేవి విగ్రహ ప్రతిష్ట, శంకర స్వామి నూతన దేవస్థానం మరియు ధ్వజస్తంభ శిఖర ప్రతిష్ట మహోత్సవ శుభ సందర్భాన. అబ్బో సినిమా సినిమా చూపిస్తున్నారు లెఫ్ట్ సైడ్ గిట్టకి. 3D SD 4Kలో 3D cinema. ఆహా ఆషామాషా జతల్లో సాయంత్రం అన్ని కూడా కాంపిటీషన్. ఆహా ఆలస్యం ఏదో తక్కువ. 50,000 రూపాయలు మనమే సల్లుకోవద్దు. లాస్ట్ లో చూపిస్తాయి సినిమా ఇవి. ఆహా ఆహాహాహా. సమయం 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాలు పూర్తయినది.
సారా మామ ఇటా.
జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా, లెఫ్ట్ సైడ్ ఎడమవైపు. కుడివైపు ఏమో ఆనంద్ రెడ్డి గారు, మడూరు, తొండూరు మండలం, కడప జిల్లా, కుడివైపు అండి. ఆహా!
మీది ఆదిరా చిన్న.
సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా బార్డర్ లైన్, బార్డర్ లైన్ బండ గమనించాలి మరి. ఆహా! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ రౌండ్లు 9 నిమిషాల 25 సెకండ్ల వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఎలా ఏమనుందా? ఆహా!
ఇప్పుడు వచ్చి దాన్ని వెనక దీన్ని వెనక పెట్టి దాన్ని ముందు పెట్టి పోగేస్తే దీనికి సరే. అది రావడానికి పోగేస్తే పోయింది. మళ్ళీ.
త్వరగా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు. ఆహా! ఆహాహాహాహా!
సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. సాయంత్రం మాత్రం 5వ నెంబర్, 6వ నెంబర్, 7వ నెంబర్, 8వ నెంబర్, మొత్తం 4 జతలు కూడా కాంపిటీషన్ అండి. సాయంత్రం ముద్దనూరు అండి.
ఇప్పుడు ఇంకోటి ఉంది, స్టాప్.
మంచి చెడ్డ చూసుకొని ఎంత మళ్ళా తిరిగి రండి. ఇది కాంపిటీషన్. సమయం లేదు మిత్రమా, శరణమా శనగబాళ్ళ పాయసమా.
ఇవాళగానా పోవా
2-3 కోడాలు మిత్ర.
వాళ్ళ ఇల్లు
సమయం 1 మినిట్, ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఆ ఒక్క నిమిషానికి అవతలి విని అప్పుడు ఫస్ట్లో 50 సెకండ్లకి అవతలి వినాయి.
ఇప్పుడైనా పోతాయిరా, ఇప్పుడైనా పోతాయి, కలుసుకోవాలి ఇద్దరు రెండు సమానంగా.
ఇప్పుడు
రెండు విడికాయలే.
ఆహా,
కదిలితే కదా దాని ఏమో కదిలితే కదా కదలదు పా.
సత్యసాయి జిల్లా అది ఇక్కడ దానికి అది తెలియక నీకు.
ఎవతలిది
సమయం అనాకర్ర 30 సెకండ్లు.
చాలు పా.
బహుమతి మాత్రం గ్యారంటీ. సమయం 20 సెకండ్లు.
పది
దాంట్లో సమయం ఉండగానే ఇప్పినాడు.
సమయం 15 సెకండ్లు. 15 సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి. నా కూడా చూసుకో, టేప్ చూసుకో.
ఇంకోటి రావాలా? అయిపోయా, క్లోజ్ చేయి ఇంకా చాలు. కానీ
లాస్ట్ కాడది దేవుని సీటుకి వచ్చినాయి ఒకటి ఊరి
ఎవరు చెప్పినా ఏం చెప్తారు? గుర్ర అంటే ఒట్టగల సార్ ఉండాలి.
కొట్టకాల సార్ ముందు అనుకోలే
మనం అంటే ఇద్దరు మన తిప్పు బండ మీద తిప్పుతుంది గిర్ర గిర్ర రౌండ్ అంతా.
డ్రాలు 3వ జత శ్రీ కాటి కోటేశ్వర స్వామి ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ యేసు ప్రభు వారి ఆశీస్సులతో ఆనంద్ రెడ్డి గారు, మడేరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 6వ రౌండ్లు 30 అడుగుల 6 ఇంచులండి. 1280 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జతతో భోజన విరామం. భోజన విరామం తర్వాత డ్రాలు. 4వ నెంబర్ దేవస్థానం, 5వ నెంబర్ హెవీ కాంపిటీషన్ జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తల జతతో 3 గంటల 30 నిమిషాలకి అనౌన్స్మెంట్ జరుగుతుంది. 4 గంటలకు ప్రవేశపెట్టాలండి. నాకు తెలిసి భోజన విరామం తర్వాత 5వ నెంబర్, 6వ నెంబర్, 7వ నెంబర్, 8వ నెంబర్ మొత్తం 4 జతలు కూడా మంచి కాంపిటీషన్ అండి. భోజనానికి కూడా శ్రీ శంకర స్వామి, శ్రీ చౌడేశ్వరి దేవి విగ్రహ ప్రతిష్ట.